June 19, 20, 21వ తారీఖుల్లో dhanasu రాశి వారి ఇంట్లో జరిగేటటువంటి ఒక వింత విచిత్రాలను ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అయితే dhanasu రాశి వారి ఇంట్లో ఎలాంటి వింత vichitralu jaruguthai, ఈ రాశి వారికి ఎలా జరుగుతుంది, ప్రస్తుతం అయితే ఈ రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం శ్రీ తిరుమల ఆస్ట్రో సెంటర్ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. తెలుసుకుందాం. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అయితే ఖచ్చితంగా ఇలానే జరిగి తీరుతుంది. ఖచ్చితంగా కూడా కొన్ని వింతలు విచిత్రాలు అయితే ఈ dhanasu రాశి వారికి jaruguthai అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం కొన్ని మంచి ఫలితాలు, అలానే చెడు అంటే శుభ అశుభ రెండు ఫలితాలు కూడా ఉన్నాయి. తద్వారా ఈ రాశి వారికి జరిగేటటువంటి ఇక మంచి చెడు ఏమిటో తెలుసుకుందాం. మానవ జీవితంలో సుఖ సంతోషాలకు, సిరి సంపదలకు, ప్రేమ పెళ్లిళ్లకు కారకుడైన శుక్రుడు ఈ నెలతో అంటే తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల మాలవ్య మహాపురుష యోగాన్ని ఏర్పరిచి కొన్ని రాశుల వారికి ప్రయోజనాలను చేకూరుస్తూ ఉంది. అయితే అందులో మొదట రాశి dhanasu రాశి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా అద్భుతం విచిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. అలానే కొంతమందికి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కూడా పొందబోతూ ఉన్నారు. అందులో ఈ రాశి అంటే dhanasu రాశి. వీరికి ఈ యొక్క శుక్ర సంచారం కారణంగా ఈ రాశి వారికి జాతకం అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఈ సమయంలో ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. వాహనాలు, భూములు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో పురోగతి అధికంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి మీరు అంటే మీ యొక్క భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు అనేది లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీకు శుభ ఫలితాలు అధికంగా ఈ యొక్క శుక్ర భగవానుడు ఇవ్వబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. అంతేకాకుండా వారికి మంచి రోజులు ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో అధికంగా అవకాశాలు వస్తాయి. అలానే అధికంగా లాభదాయకంగా ఉంది. జీవితంలోని కొన్ని అడ్డంకులు తొలగిపోయి విద్యార్థులకు పరీక్షల్లో కూడా విజయాలను సాధించే అవకాశం ఉంది. అంతేకాకుండా వారికి ధార్మికంగా ముందు వరుసలో ఉంటారు. వీరి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ యొక్క dhanasu రాశి వారికి ఖచ్చితంగా కూడా వృషభ రాశిలోని శుక్ర సంచారం వల్ల dhanasu రాశి జాతకులకు సానుకూల ఫలితాలైతే తప్పకుండా ఉన్నాయి. ఈ dhanasu రాశి జాతకులకు ఈ సమయంలో లాభాలు అధికంగా పొందుతారు. వీరు అన్ని పనులలో కూడా విజయం సాధిస్తారు. నూతన ఆదాయ మార్గాలు వీరు తెరుచుకుంటాయి. వీరికి కుటుంబ సభ్యుల నుంచి మద్దతు ఎక్కువగా లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు మరి కాస్త పెరుగుతాయి. వీరి యొక్క వైవాహిక జీవితంలో ఆనందదాయకంతో పాటు వీరి యొక్క భాగస్వామితో కలిసి సరదాగా బయటికి వెళ్ళటం కానీ, ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం కానీ చేయటం జరుగుతుంది. ఈ సమయంలో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి అద్భుతమైనటువంటి గోచారం ఉంది అని చెప్పుకోవచ్చు. వీరు చేసినటువంటి ప్రతి పని కూడా ఖచ్చితంగా ఫలిస్తుంది. అదృష్టం, లాభం అధికంగా ఉంది ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశి వారికి మాత్రం ఖచ్చితంగా ఈ సమయంలో అదృష్టం అయితే ఉంది. అలానే వీరు అనుకోనివి వీరికి జరుగుతూ ఉంటాయి. chitra vichitralu అంటారు కదా, అలా వీరు అనుకోనివి వీరికి జరుగుతూ ఉంటాయి ఈ సమయంలో. ఇక తెలుసుకున్నారు కదా, dhanasu రాశి వారికి అనుకోనివి జరుగుతూ ఉంటాయి, chitra vichitralu జరుగుతూ ఉంటాయి. వీరు ఏదో అనుకుంటే వారికి ఇంకేదో జరుగుతూ ఉంటుంది. అలా వీరికి chitra vichitralu అనేవి జరగటం జరుగుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.